సిగ్గులేదు పరాయి మగాడితో ఇలా నీచంగా ప్రవర్తించడానికి? ఇంకోసారి ఇలా ప్రవర్తించావంటే నువ్వు నా భార్య కాదని జానకమ్మకి చెప్పేస్తాను.
చెప్పండి. చెప్పిన మరుక్షణమే మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేస్తుంది. దానికి సిద్ధమైతే మీ ఇష్టం.
చిచి, మరీ బరి తెగించి మాట్లాడుతున్నావు.
నేనేదో తెగిన గాలిపటం లాంటిదాన్ని, ఎప్పుడైనా ఎక్కడికైనా ఎగిరిపోతాను. కానీ నేను ఇక్కడ ఉండటం వల్ల, మీ భార్యగా నటించడం వల్ల మీకే లాభం కానీ నాకు కాదు. తెలిసిందా బాలు? నేనేదో సరదాగా అల్లరి చేశాను, దానికే అంత సీరియస్ అయిపోవాలా?
బాలు, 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 ఏం బాలు, ఈ అమ్మాయి నీ పెళ్ళాం కదా?
అత్తయ్య, నేను చెవులారా విన్నాను, వీళ్ళిద్దరూ నిజం మొగుడు పెళ్ళాలు కాదు.
చాలే నువ్వు నోర్మి. ఏమైనా ఏమిటి బాలు, నిన్ను సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్నానే, నన్నే మోసం చేస్తావా?
అది
చచ్చ, ఇంకొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండదు, వెళ్ళిపో ఇక్కడ నుంచి.
అది
ఆగండి అత్తయ్య, జరిగిన దాంట్లో తప్పేదైనా ఉంటే అది నాదే కానీ నా భర్తది మాత్రం కాదు.
నా భర్త ఇప్పుడే కదా నా మొగుడు కాదన్నావు.
అవును, పెళ్ళైన ఏడాది కాపురానికి వచ్చానని ఆయన నా మీద అలిగారు. దానితో కోపంతో నువ్వు నా భార్య కాదు పో అన్నారు. దానికి రోషం వచ్చి నువ్వు నా భర్త కాదు పో అని నోరు జారాను. క్షమించండి అత్తయ్య.
అయ్యయ్యో, ఇది మొగుడు పెళ్ళాల గిల్లిగజ్జాలన్న మాట. ఇదిగో, అనవసరంగా నీ మాట విని అపార్థం చేసుకున్నాను. అయినా మొగుడు పెళ్ళాల మధ్యలో ఇలాంటి చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోకూడదు. క్షమించు బాబు, నువ్వు అబద్ధం చెప్పావనేటప్పటికి తట్టుకోలేకపోయాను.
లేదత్తయ్య.
ఇంకొకసారి అనవసరంగా వాగావంటే పళ్ళు రాలగొడతాను, జాగ్రత్త. తప్పే.
ఏంటి నీకు బాలు అంటే అంత ఇష్టమా?
ఇష్టమంటే బాలును వదిలేస్తావా?
వదిలేయడం ఎందుకు? నీకు ఇష్టమైతే మనిద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం.
ఇదిగో, అది పిచ్చిది, దాని మాటలు నమ్మకు. నిన్ను ఆట పట్టించాలని అలా మాట్లాడుతోంది. నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళి పని చూసుకో, వెళ్ళు, వెళ్ళు.
ఏయ్ ఏయ్ నేను చెప్పేది నిజమే, ఫిఫ్టీ ఫిఫ్టీ. ఏయ్,
ఇదిగో, వచ్చిందా నువ్వు వచ్చినట్టు గుట్టుగా ఉండొచ్చు కదా. నీ వాలకం చూస్తుంటే ఇక్కడే పర్మనెంట్ గా సెటిల్ అవుదామని ప్రయత్నం చేస్తున్నట్టుంది.
మీరు అనుకుంటున్నది నిజం కాదు. ఆ ఆలోచన నాకే కోసానా లేదు. పంజరంలో ఉన్న చిలకను స్వేచ్ఛగా వదిలితే అది హాయిగా విచ్చలవిడిగా ఎగురుతుంది. నా పరిస్థితి అంతే. అనుకోకుండా దొరికిన ఈ ఆనందానికి నేను ఉక్కిరి బిక్కిరి అవుతూ ఎంతో ఆనందంగా చిందులేస్తున్నాను. నా ఈ ప్రవర్తన వల్ల మీకేదన్నా ఇబ్బంది కలిగి ఉంటే, నేను మీ మనసు నొప్పించి ఉంటే నన్ను మనస్ఫూర్తిగా క్షమించండి. కాఫీ యాండి, కాఫీ అండి. చాలే మెలక లేవండి. ఏమండి కాఫీ?
ఛే, కాఫీ వద్దు, ఏమొద్దు.
ఏమైంది మెనక? ఏమిటా చప్పుడు? ఏమన్నా పగిలిందా?
అది
ఏమిటి బాలు, మళ్ళీ ఏమన్నా గొడవ పడ్డావా?
అలాంటిదేం లేదత్తయ్య, నా చేతిలోంచి కప్పు జారిపడింది. ఆయన నన్నేమనలేదు, నన్నేమనలేదు.
మరకలేవి కనబట్టలేదత్తయ్య.
చిచే ఊరుకో. సరే సరే, మీరు వెళ్ళి స్నానం చేసి రండి. ఆ అన్నట్టు ఇంకొక విషయం, ఈ మిగిలిన రెండు రాత్రులు పూర్తి అయ్యేదాకా మీరు అడుగు బయట పెట్టడానికి వీల్లేదు, అర్థమైందా?
అదేంటి పిన్ని?
షో, ఈ జానకేమో ఒక్కసారి చెప్పిందంటే వంద సార్లు చెప్పినట్టు. Mind it.
ఏంటి ఫైటింగా?
అవును,
ఎందుకు?
రాత్రి ఆరు సార్లు పాట పాడాడు. ఏడోసారి పాడతానంటే నేను వద్దన్నాను.
ఆరు సార్లా? అమ్మ బాలు.
తొందరగా రా, బయటికి వెళ్ళాలి.
వస్తున్నా అత్తయ్య, వస్తున్నా.
ఆ ఫోటో ఎవరిది?
నాకు కాబోయే భార్య.
ఆ, మీకింకా పెళ్లి కాలేదా?
లేదు.
మరి మీకు పెళ్ళయిందని జానకమ్మ అత్తయ్యకి
ఏం చేయను, ఆవిడ బ్రహ్మచారుల కొంప అద్దెకివ్వదు. బతుకు తెరువు కోసం పెళ్ళయిందని, పెళ్ళాం త్వరలో వస్తుందని చెప్పాను. ఆమె మంచితనం ముందు ఈ అబద్ధాలని దాచేశాను. ఎలాగో లలితను పెళ్లి చేసుకోబోతున్నాను. అప్పుడే నిజం చెప్పాలనుకున్నాను. ఇంతలో ఏం జరిగిందో నీకు తెలుసుగా.
ఆ ఫోటో నేను చూడొచ్చా? చాలా బాగుంది, మంచి జోడి. మీలాంటి మంచి మనిషికి భార్య కాబోతున్న ఈ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు. కానీ మరి రమ్య విషయం?
ఏదో సరదాగా ఆట పట్టిస్తూ ఉంటుంది. కాఫీ కప్పు విషయంలో I'm very sorry.
లలిత, మీ బాలుకి ఏమైందో ఏమిటో, రెండో రోజు కూడా రాలేదు.
Cool drink sir.
వద్దు వెళ్ళు.
ఏంటి నిద్ర పట్టట్లేదా? నాకు నిద్ర పట్టట్లేదు. పక్కలోకి రమ్మంటావా?
ఏయ్, ఏంటి పక్కలోకి వచ్చేది? పడుకో. పక్కలోకి వస్తున్నట, పక్కలోకి.
ఎందుకో అంత కోపం, పడుకుంటానులే.
ఎన్ని జన్మలకైనా సరే నీలాంటి కోడలు కావాలనే కోరుకుంటాను. ఎంత బాగా పాడేవమ్మా.
మొత్తానికి మా వాళ్ళందరినీ బొట్లో వేసుకున్నావు అనమాట.
అవును మరి, మీరు జమీందారు కదా, మీ ఆస్తి కాజేద్దామని మీ వాళ్ళందరినీ బుట్లో వేసుకున్నాను, సరేనా? దేవుడు భక్తులాంటి మంచి అలవాట్లేవి లేవనుకుంటాను.
ఏమిటి పర్మనెంట్ గా నా పెళ్ళంగా ఇక్కడే సెటిల్ అయిపోవాలని పూజలు మొదలెట్టావా?
ఆ స్వార్థమే నాకుంటే నేను ఈ రోజు ఇక్కడ ఉండేదాన్నే కాదు. మీకు లలితకు పెళ్లి జరగాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
లలిత, నీకు బాలు ఇంటి అడ్రస్ తెలుసా?
తెలుసు.
మూడో రోజు కూడా రాలేదు మరి.
ఏం జరిగిందో ఏంటో.
లలిత, ఓ పని చేద్దామా? రేపు ఉదయం బాలు ఇంటికి వెళ్దామా?
అలాగే. బారెడు పొద్దెక్కుతుంటే ఆ ముద్రిద్దరేంటండి? వేడినీళ్ళు పెట్టాను, వెళ్ళి స్నానం చేసిరండి. టిఫిన్ తిని బయటికి వెళ్దురు గాని. లేవండి, లేవండి.
వదలు. నీ నంగనాచి వేషాలతో నన్ను లొంగ తీసుకోలేవు. పన్నీరుతో కడిగినంత మాత్రాన పంది నంది కాదు. భార్య స్థానంలో ఉన్నంత మాత్రాన బజారు మనిషి భార్య కాలేదు. అర్థమైందా? చిచి, ఈ పీడ ఎప్పుడు విరగడవుతుందో ఏమిటో.
ఈ రోజుతో మీకు నా పీడ విరగడైపోవాలనేనండి నేను మిమ్మల్ని బయలుదేరమన్నది.
ఏమిటి నువ్వు మాట్లాడుతోంది?
అవునండి, నిజం, జరగబోయే నిజం. మీరు టెలిగ్రామ్ ఆఫీస్కి వెళ్ళి మా అమ్మకు సీరియస్గా ఉంది, అర్జెంటుగా బయలుదేరి రమ్మని ఓ టెలిగ్రామ్ ఇస్తే అది అందరికీ చూపించి నా దారిని నేను వెళ్ళిపోతాను.
మరో రెండు రోజులు గడిచాక నేను బయలుదేరిన బస్సు యాక్సిడెంట్ అయి అక్కడే నేను చనిపోయానని ఇంకో టెలిగ్రామ్ ఇస్తే అది చూసి అందరూ నమ్మేస్తారు. ఆ తర్వాత మీకు నా పీడ విరగడైపోతుంది. నా కారణంగా మీరెంతో బాధపడుతున్నారు. వీలైనంత త్వరలో మీ జీవితం నుంచి తప్పుకుంటాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి.
ఎక్స్క్యూజ్ మీ, బాలు ఉండే కదా ఎటువైపు అండి?
మీరెవరు? బాలుతో పనేంటి?
నువ్వు ఆయన పియ్యేవా?
కాదు, భార్య నవ్వుదాం అనుకున్నా, ఛాన్స్ దొరకలేదు.
ఎందుకు?
పెళ్ళైన వాడితో మళ్ళీ పెళ్ళేంటి?
ఏంటి మీరు అనేది?
ఏముంది, ఆయనకి పెళ్ళయిందని చెప్తున్నాను.
బాలుకి ఇంకా పెళ్లి కాలేదు.
బాలు
ఎందుకు ఇలా నవ్వుతున్నారు? మీకేమైనా పిచ్చి పట్టిందా?
ఎందుకా? బాలు పెళ్ళాం ఇంట్లోనే ఉంది, మీరేమో పెళ్ళే కాలేదంటున్నారు. మీ అమాయకత్వాన్ని చూసి నవ్వుతున్నా.
Good morning Lalitha aunty. Hi Lalitha. Lalitha చాలా మూడ్ ఆఫ్ లో ఉంది. ఆమె నవ్వించాల్సిన బాధ్యత మంది. నేను చెప్పినప్పుడు మీరు చేయండి.
నేను నవ్వించరా? అమ్ము
నేను చంపుతా, నీకు తిన్నంత పైన చేతనంటే.
అమ్ము
నువ్వు లక్ష్మణుడివి, నేను రాముడు. నువ్వు పడుకో, పడిపో పడిపో. ఓ లచ్చిగో లచ్చిగా, పొద్దున్నాక బాగుండి పొద్దుకు పడిపోయినావా లచ్చిగో లచ్చిగా. పప్పు కూర కావాలంటే పప్పు కూర తిని పడిపోయినావా లచ్చిగో లచ్చిగా లచ్చిగో. ఓరి ఆంజనేయ ఆంజనేయ,
వాడేవాడ్రా?
ఇది రామాయణం. నేను రాముని, ఈ లచ్చిగాడు, నువ్వు కోతుడి.
ఓ నేను కోతున్నా
అదే హనుమంతుడు. లచ్చిగో లచ్చిగా. ఆంజనేయ, లక్ష్మణ్ కుమారుడు ఎలా పడిపోయాను?
అన్నా గాడు గా పత్తల్లా గాడిది కొడుకు చంపింది.
పత్తల గడుచుకుడు వాడేవాడు.
గాడేవాయి నీ పెళ్ళాన్ని ఎత్తుకోవాలి రామనాసురుడు.
నా పిల్లాన్ని ఎత్తుకుపోయినోడే ఈయన కూడా కొట్టిండా? ఆ సరే, ఓ పని చెయ్యి. ఆ పత్తల్ల గాడి కొడుకుని చంపాలంటే ఏం చేయాలి?
అన్నా ఆయన కడుపులో కళ్ళు ముంతుంటది, దాన్ని బాణంతో కొడితే వాడు సత్తడు.
అట్లయితే బాణవి ఆ పత్తల్ల గాడి కొడుకుని చంపు.
నేనియ్యా
నీకు దండం పెడితే బాణవీరా?
ఇయ్యా.
నీ కాలు భక్తి బాణవీరా?
నేను ఇయ్యా.
నిన్ను చంపుతున్నా బాణవీరా?
ఇయ్యను బాయ్.
ఎందుకు ఎవరా?
నేను అది మార్వాడి కొట్లో పెట్టుకొని బిర్యానీలు తెచ్చుకొని తింటా.
మా నాయనే మార్వాడి కొట్లో తాకట్టు పెట్టి బిర్యానీ తింటావా? నా బంగారు తండ్రి, నా వరాల మూట దగ్గర నన్ను నొక్కి చూస్తా. బిర్యానీ తింటావా? బిర్యానీ తింటావా? మోసగాళ్ళు నీకు మోసగాళ్ళ చంపేస్తానే బిర్యానీ తింటారు.
సూర్య, నన్ను పెళ్లి చేసుకుంటావా? జోక్ కాదు సూర్య, నేనంటే నీకు నిజంగా ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకుంటావా?
లలిత, నువ్వు తెలిసి అడుగుతున్నావా? ఒక్కసారి నీ నిర్ణయాన్ని మళ్ళీ ఆలోచించుకో.
ఇది నిజం సూర్య, నిజం.
అఫ్ కోర్స్ నీది ఆవేశంలో తీసుకున్న నిర్ణయం, ఆలోచించుకో.
నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఈ క్షణమే గుడికెళ్దాం పదా. మనిద్దరి పేర్ల మీద అర్చన చేయించుకుందాం.
గుడిక మావాడా? వాడి లైఫ్ లో రాడు. కాకపోతే నువ్వు పిలిచావు కదా, తప్పకుండా వచ్చేస్తాడు.
సరే పదండ్రా.
పదండ్రా పదండి.
పానకంలో పుడకలాగా మేము ఎందుకు, మీరు వెళ్ళండి. కాకపోతే వచ్చాక మాత్రం ఐస్ క్రీమ్ పార్టీ ఇవ్వండి. మన కార్సింగ్ లో ఐస్ క్రీమ్ పార్లర్లో తప్పకుండా పార్టీ ఇవ్వండి. ఓకే
ఓకే, అలాగేరా.
పూజారి గారు, ఈ దంపతుల పేరున అర్చన చేయండి.
మా పేర్లు?
బాలు, మెనక.
గోత్రం?
భరద్వాజ గోత్రం.
భరద్వాజ గోత్రోద్భవస్య బాలూనాం ధేస్య ధర్మపత్ని సమేతస్య మేనకానాం ధేస్య మమ వాత దుర్దక్షయద్వార శ్రీ పరమేశ్వర ముద్ది శ్రీ పరమేశ్వర వీత్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన
పూజారి గారు, మేము కాబోయే దంపతులు. మా పేర్ల మీద అర్చన జరిపించండి.
తమరి పేర్లమ్మా?
లలిత, సూర్య.
గోత్రమ్మా?
పూజారి గారు, ఆమెది మార్కండే గోత్రం.
మార్కండే గోత్రోద్భవస్య లలితానామధేయస్య
నీకెలా తెలుసు? వాళ్ళు నీకు పరిచయమా?
ఆయన కాబోయే భార్య. అదే ఆ పక్కనున్న అబ్బాయి.
ఓహో.
ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధేరితేర్ధనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన ప్రేష్మదాచార్య పురోగమై సర్వేష పూర్వలాచార్యై సత్కృతాయాస్తు మంగళం. సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు.
బాబు ఏడి?
బయటున్నారు అత్తయ్య.
సర్లేరా.
లలిత, లలిత, ఏమిటిది? నీకేమైనా పిచ్చి పట్టిందా?
నాతో ఇంకేం మాట్లాడొద్దు.
దయచేసి నేను చెప్పేది విను, ఒక్కసారి విను.
విన్ను.
సరే, నేను ఇంటికొచ్చి మాట్లాడతాను.
అవసరం లేదు, పద సూర్య.
సరే బాలు, నువ్వు ఇక్కడున్నావా?
మీకోసం వెయిట్ చేస్తున్నాను, రండి.
సరే సరే పద.
అరే సూర్య ఇంకా రాలే, ఆకలి దంచేస్తుందిరా.
ఓరే అబ్బా, నీకెప్పుడు ఆకలి చేసే. అరే చంటోడా, ఇప్పుడు చూపిత్త చూడరా నా తడాక.
ఏంట్రా మేము వచ్చేలోపు ఐస్ క్రీమ్ లాగించేస్తున్నారా?
లేదు, ప్రామిస్. మీరిద్దరు ఒకటే సందర్భంగా మాకిచ్చే ఐస్ క్రీమ్ పార్టీ ఇదనమాట
Bearer ice creams.
అయితే ఈ ఐస్ క్రీమ్ పార్టీ నీ మ్యారేజ్ పార్టీ అనుకుంటాం రా.
అనుకో. దాందే ఉంది, తిండిపోతుంది కదా, నీ ఇష్టం వచ్చినట్టు అనుకో. తీసుకో రండి మొత్తం ఇవ్వరా, తీసుకోండి. అవునా రే, మీరిద్దరు గుడికి వెళ్ళారు కదా, ఆ దేవుణ్ణి ఎవరు కోరుకున్నారు?
లలితకి పెళ్లి జరగాలని.
Very good. ఏంట్రా నువ్వు రెండు తీసుకున్నావు ఏంటి? మరి వాడు బతికేం కావాలి?
Lalli come on, share it, share it ఐసే, share it Lalli, share it.
ఏమా ఒక్కడే.
Flash back? Balu flash back? Yes yes, Balu flash బ్యాకే. I know. నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నది బాలుని. వాడేదో నిన్ను వదిలి మరొకదాన్ని పెళ్లి చేసుకోగాని ఆ కోపంతో నువ్వు నన్ను అడుగుండొచ్చు పెళ్లి చేసుకుంటావా అని. అంతేగాని నిజంగా నా మీద ప్రేమ ఉండి కాదు. ప్రేముందని నువ్వన్నా నేను నమ్మను, నేను నమ్మను, నమ్మను.
ఎందుకొచ్చావు?
ప్లీజ్ లలిత, కోప్పడకుండా నేను చెప్పేది విను.
ఏం చెప్తావు? నీ పెళ్ళాం గురించి చెప్తావా?
అది కాదు లలిత,
ఓ, మీ మూడు రాత్రులు ఎంత హ్యాపీగా గడిపారో అది చెప్తావా?
నువ్వు పొరపడుతున్నావు లలిత. ఆవిడ నా భార్య కాదు. దయచేసి నేను చెప్పేది విను.
భార్య కాదా? ఎందుకు? ఓ, మూడు రాత్రులు అయిపోయేసరికి మోజు తీరిపోయిందా? ఆమెను వదిలేసి నన్ను చేసుకుంటావా?
నాకు కూడా తాళి కడతావా, లేక ఉంపుడు కత్తెలాగా ఉంచుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావు లలిత?
నన్ను తాకొద్దు, నిన్ను చూస్తేనే అసహ్యంగా ఉంది. అయినా వాళ్ళెవరూ లేని అనాథవి, ఆస్తిపాస్తులు లేని నిరుపేదవి. అయినా నిన్ను ప్రేమించాను. పెళ్లి చేసుకుంటానని నా వెంటపడ్డ కోటీశ్వరుడైన సూర్యుని కూడా నీకోసం కాదు పొమ్మన్నాను. అలాంటి నన్ను మోసం చేయడానికి నీకు మనసులా ఒప్పింది బాలు. ఒకవైపు నాతో ప్రేమ నటిస్తూనే ఇంకొక అమ్మాయితో కాపురం చేశావు. ఇప్పుడు మళ్ళీ ఆ అమ్మాయి భార్య కాదంటున్నావు. ఎందుకు? నన్ను అనుభవించాలనే కదా. నీకు కావాల్సింది ఈ శరీరమేగా. అయితే రా రా, కమాన్, నన్ను అనుభవించు.
నో
ఎందుకు బాధపడుతున్నావు? నీ మోసం బయటపడిందనా? నీ నాటకాలు నేను నమ్మను. ఇంకొక క్షణం కూడా నువ్విక్కడ ఉండటానికి వీల్లేదు. వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళు అవతలకి వెళ్ళు.
లలిత, ఒక్కసారి నా మాట విను. నేను చెప్పేది విను లలిత. లలిత, లలిత, నా మాట విను, ఆవేశపడద్దు.
నువ్వింకేం చెప్పొద్దు,
ఒక్కసారి నా మాట విను, దయచేసి నా మాట విను
నువ్వింకేం చెప్పనక్కర్లేదు. వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి. Get out.
Lalitha. Lalitha.